ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact double nine five nine two four zero nine double three.
Amaravati ప్రాంత మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేశారని పీఎంపాలెం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు. విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడ అమరావతి ప్రాంత మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని విశాఖలో పీఎంపాలెం పోలీస్ స్టేషన్ మహిళలు ఫిర్యాదు చేశారు. జీవీఎంసీ ఏడో వార్డు కార్పొరేటర్ పిల్లా మంగమ్మ ఆధ్వర్యంలో పీఎంపాలెం సీఐ బాలకృష్ణకు ఆదివారం ఫిర్యాదు చేశారు. రాజధానిని, అమరావతి మహిళలను కించపరిచేలా మాట్లాడిన జర్నలిస్టు రాజు, శ్రీనివాస్పై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పిల్లా వెంకట్రావు, బోయి శ్రీను, నమ్మి రమణ, నాగోతి సత్యనారాయణ, గురునాథ్, కానూరు అచ్యుతారావు, భవానీ, రమాదేవి, ఐదు, ఆరు, ఏడు వార్డు మహిళా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నిన్న సాక్షి ఛానల్లోని మరి రిపోర్టర్ అందరూ కూడా మరి అమరావతి మహిళల్ని ఎంతో అన్యాయంగా చాలా దీనంగా మాట్లాడారు. అసభ్యంగా మాట్లాడడానికి గల కారణాలు ఏంటో మరి తెలియడం లేదు. వాళ్ళు భార్యా బిడ్డలు ఉన్న వాళ్ళే కదా, మరి జగను మరి భార్య తల్లి బిడ్డలు అందరూ ఉన్న వాళ్ళే కదా. వాళ్ళు కూడా వాళ్ళు మాట్లాడించకుండా వీళ్ళు మాట్లాడారా? వీళ్ళు కూడా ఒక వ్యక్తిత్వం అనేది ఉన్నది కదా. మరి వ్యక్తిత్వం అనేది ఉన్నప్పుడు మరి ఇలా మాట్లాడడం అది ఎంతవరకు కరెక్ట్? మహిళలందరూ కూడా కించపరిచి రాజధాని కోసం మరి అంత నీచంగా మాట్లాడిన వ్యక్తికి ఈ రోజు మేము వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ అని చెప్పుకొని తిరుగుతున్నారు. మరి ఎలాగా పార్టీ నాయకుడై ఉండి కూడా మరి మహిళలతోని ఒక రిపోర్టులతోని ఇలాంటి అసభ్యకరమైన వాక్యాలు చేయడానికి ఇది ఏమైనా కరెక్ట్ గా ఉందా? నువ్వు నాయకుడు అంటే ప్రజల నుంచి రావాలి, ప్రజలు మంచి చెట్లు చూసుకోవాలి. ఇన్నాళ్ళల్లా చూడపోబెట్టి ఈ రోజు పాతాళానికి వెళ్ళిపోయారు. అది గుర్తించుకోవాలి. ఇంకా గుర్తించకుండా ఇంకా విర్రవీగిపోయి ఇలాంటి మాటలన్నీ మాట్లాడితే మాత్రం ఎవరు కూడా సహించరు. మహిళలు కించపరిచేలా మాట్లాడినందుకు ఈ రోజు పిఎం పాలెం పోలీస్ స్టేషన్ లో కంప్లీట్ ఇవ్వడం కంప్లీట్ ఇవ్వడం జరిగింది. అందుకు మహిళలు ఐదు ఆరు వార్డు ఎనిమిది వార్డులోనే మహిళలందరూ కూడా తరలి వచ్చారు. దీనికి సరైన సమాధానం చెప్పాలి. దీనికి సరైన సమాధానం చెప్తే గాని మహిళలు ఎవరు కూడా దీన్ని ఎంతవరకైనా తీసుకువెళ్తారు. రిపోర్టర్ అంటే ఒక రిపోర్టర్ లాగే ఉండాలి కానీ కించపరిచే వాక్యాలు చేయకూడదు కదా.
ఆ చేస్తే అది ఎంతో పరిణామాలకు దారితీస్తుంది అన్నది వాళ్ళకి తెలిసి తెలియాలి. రిపోర్టర్ అన్నంత మాత్రాన్ని ఎలాంటి మాటలైనా మాట్లాడతారా? వాళ్ళు గుర్తించుకోవాలి కదా, తల్లి బిడ్డలు లేరా వాళ్ళకి? అలాంటి మాటలు మాట్లాడతారు. వాళ్ళు ఎన్ని ప్రాణత్యాగాలు చేశారు, అమరావతి కోసం ఎన్ని ప్రాణాలు బలికొన్నారు, అమరావతి కోసం రోడ్లు పట్టుకొని తిరిగి నిరాహార దీక్షలు చేశారు. అలాంటి వాళ్ళని ఇలాంటి మాటలు అనడం చాలా బాధాకరం ఈ విషయం ఇది. అందుకని మేమందరం కూడా చాలా చింతిస్తున్నాము. అందుకే రిపోర్ట్ ఇచ్చి ఈ రోజు.
నిన్న ఏడో తేదీన సాక్షి ఛానల్లో సాక్షి డిబేట్ పెట్టి అమరావతి రై మహిళలను వేశ్యలు, అమరావతి చుట్టూ కూడా వేశ్యలు ఎక్కువ మంది ఉన్నారని ఒకడు అసభ్యకరంగా అమరావతి రై మహిళలని కించపరుస్తూ మాట్లాడారు. అమరావతి చుట్టూ కూడా వేశ్యలే ఉన్నారని చెప్పి ఒకటికి పది సార్లు ఆ డిబేట్ లో మాట్లాడడం జరిగింది. ఇది జగన్కి తెలియకుండానే మాట్లాడుతున్నారా ఆ సాక్షి ఛానల్లోని? అంటే అమరావతి మహిళలు, ఇతను తల్లిని చెల్లినే గౌరవించలేని వాడు అమరావతి మహిళల్ని గౌరవిస్తాడని మేము అనుకోము. కాకపోతే ఏంటంటే ఇంత డిబేట్ లో కూడా వాళ్ళ సాక్షి ఛానల్ వాళ్ళ సంస్థ ద్వారా అమరావతి మహిళల్ని అంత కించపరుస్తూ మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చింది? అమరావతి చుట్టూ ఉన్న మహిళలు అన్నావు, అక్కడ నీ ఇల్లు కూడా ఉంది కదా, అక్కడ అంటే నీ భార్య కూడా ఒక మహిళ కదా, మరి ఆ విధంగా అయినా నువ్వు ఆలోచించాలి కదా. ఆలోచించకుండా నువ్వు ఈ విధంగా ఏ విధంగా మాట్లాడావో మాకైతే అర్థం కావట్లేదు. అది మరి ఆ నవ్యాంధ్ర ఆంధ్రుల రాజధాని అమరావతి, అలాంటి అమరావతిని నువ్వు అమరావతి రాజధాని నీకు ఇష్టం లేదు, ఇష్టం లేదు కాబట్టి నువ్వు ఈ విధంగా మాట్లాడిస్తున్నావు. మాట్లాడిస్తూ అది కూడా మహిళల్ని కించపరుస్తూ నువ్వు మాట్లాడిస్తున్నావు కాబట్టి నీ రిపోర్టర్ల ద్వారా నువ్వు కూడా భారతి కూడా మాకు ఆంధ్ర మహిళలందరికీ కూడా క్షమాపణ చెప్పాలి. ఆ ఇదే మా యొక్క డిమాండ్. మేము ఇదే విషయం మీద సాక్షి ఛానల్ మీద, సాక్షి యాజమాన్యం మీద మేము తెలుగు మహిళలుగా మేము ఐదు ఆరు ఏడు వార్డు కార్పొరేటర్లు మరియు తెలుగు మహిళలు, భీమిలి నియోజకవర్గ మహిళలు అందరూ కలిపి పిఎంపాలెం పోలీస్ స్టేషన్ లోని సాక్షి ఛానల్ మీద సాక్షి యాజమాన్యంపై కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోమని చెప్పి చెప్పడం జరిగింది.
పుస్తకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత్ సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ, వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ